లాస్ట్ వీడియోలో నేను మా అమ్మ చీరలు అమ్ముతుంది, అత్తమ్మ కోసం మామయ్య అయితే శారీ సెలెక్ట్ చేశాడు అనేసి అయితే చెప్పాను కదండి. అది ఈ శారీ అనమాట. శారీ అయితే చాలా బాగుంది. మిడిల్ పార్ట్ మొత్తం చాలా ప్లెయిన్ గా ఉంది, అంచులు మాత్రం కొంచెం ఫ్లవర్స్ వచ్చినాయి అనమాట. ఇంకా బ్లౌజ్ కూడా చాలా యూనిక్ గా ఉంది.
ఈ
శారీ మా అమ్మ అమ్మడానికి తీసుకొచ్చిన శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. ఫెస్టివల్ సీజన్ కాబట్టి చాలా లేటెస్ట్ మోడల్స్ ఉన్నాయి అనమాట. శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా అత్తమ్మ అయితే ఈ పింక్ కలర్ శారీ తీసుకుంది.
ఈ శారీలో
బాగా బ్లౌజ్ హైలైట్ అయింది అనమాట. శారీ కొంచెం ప్లెయిన్ గా ఉంది కాబట్టి బ్లౌజ్ లో చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. ఇంకా శారీ మొత్తం కూడా చిన్న చిన్న మిర్రర్ డిజైన్ అయితే వచ్చింది అనమాట.
ఈ శారీ
శారీని కన్ఫర్మ్ చేసుకున్నా సరే ఇంకా మిగిలిన శారీస్ కూడా ఒకసారి చూద్దాము, అందులో ఏమన్నా నచ్చితే వాటిలో కూడా ఏదన్నా ఒకటి తీసుకుందాము అనేసి ఇంకా అమ్మ తీసుకొచ్చిన మిగిలిన శారీస్ కూడా ఇక్కడ ఓపెన్ చేస్తున్నాం అనమాట. చాలా అంటే చాలా మోడల్స్ తీసుకొచ్చింది ఈసారి.
ఇవి క్యాట్లాగ్
శారీస్ అంటారు కదా అవన్నమాట. కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది, ప్యాటర్న్ అంతా సేమ్ ఉంటుంది అనమాట. ఇంకా వీటిలో చూస్తూ ఉన్నాము, చాలా అంటే చాలా వెయిట్లెస్ గా ఉన్నాయి.
బాగున్నాయి కదా, నువ్వు
ఒకటి తీసుకుని నేను ఒకటి తీసుకుంటాను మా, ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయి అనేసి అయితే నేను మా అత్తమ్మకి చెప్పాను అనమాట. ఇంకా వాటిని కూడా మా మామయ్యకే అప్పు చెప్పేశాము. ఇంక ఇద్దరికి చెరొకటి సెలెక్ట్ చేయి మామయ్య అనేసి. ఇంక మీ అత్తమ్మకైతే ఈ కలర్ లేదమ్మా, దీన్ని తీసుకోమను అనేసి అయితే చెప్పాడనమాట. ఈ చీర అయితే చాలా బాగుంది.
సరే దీన్ని అయితే ఓకే
ఓకే చేసాం కదా, ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము ప్యాటర్న్ ఎలా వచ్చింది అనేసి ఇక్కడ ఓపెన్ అయితే చేస్తున్నాం అనమాట. ఇది వచ్చేసి పళ్ళు పాటు, చాలా అంటే చాలా బాగుంది. శారీ కూడా చాలా వెయిట్ లెస్ ఉందన్నమాట. ఇంకా బ్లౌజ్ కి వచ్చేసి చిన్న చిన్న బూటీస్ లాగా వచ్చింది, చాలా బాగుంది బ్లౌజ్ పీస్ కూడా.
ఇందులోనే నాకు కూడా ఒక శారీని సెలెక్ట్ చేయండి మామయ్య.
మామయ్య అంటే నాకు ఈ శారీని అయితే సెలెక్ట్ చేశాడు అనమాట. ఈ కలర్ నాకు అస్సలు లేదు, చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి.